హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో ఎగ్ నూడిల్స్ని చాలా సింపుల్గా స్ట్రీట్ స్టైల్లో ఏ టేస్ట్తో ప్రిపేర్ చేస్తారో అలానే ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి నూడిల్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ నూడిల్స్ తీసుకుంటున్నానండి. దీనికోసం నేను పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అనేవి కాస్త హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వాటర్ అనేవి కాస్త రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న నూడిల్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా ఎక్కడ కూడా బ్రేక్ చేయకుండా నూడిల్స్ అనేవి వేసుకునేటప్పుడు తినేటప్పుడు లాంగ్ స్టిక్కీగా వస్తాయండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. అదే మనం మధ్యలో ఇలా బ్రేక్ చేసి వేసుకోవడం వల్ల అవి చిన్న చిన్న ముక్కలుగానే ఉండిపోతాయి. ఇలా మొత్తంగా వేసేసుకొని లోపలికి ఇలా మొత్తంగా మునిగేటట్టు అంచుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో విడిచిపెట్టేస్తే నూడిల్స్ అనేవి మనకి ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. మిగతాది మనం టాస్ చేసుకునేటప్పుడు కంప్లీట్గా నూడిల్స్ అనేవి కుక్ అయిపోతాయండి. అది ఇప్పుడు కాస్త ఫుల్గా కుక్ అయిపోతే మనం టాస్ చేసుకునేటప్పుడు ప్యాన్కి అంటేసుకుంటాయండి నూడిల్స్ అనేవి, సెపరేట్గా ఉండవు. ఇక్కడ చూసారా, ఇలా నొక్కుకుంటే నూడిల్స్ అనేవి సింపుల్గా బ్రేక్ అయిపోవాలి. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళు మొత్తం వడకట్టేసుకొని ఇలా జాలీలోకి తీసుకొని చల్లని నీళ్ళు వేసుకొని బాగా ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి ఇలా తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తంగా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసి పక్కన పెట్టుకోవడం వల్ల మనకి నూడిల్స్ అనేవి విలవిలగా ఉంటాయండి, వేసుకునేటప్పుడు కూడా అతుక్కొని ఉండిపోవు. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా లోతుగా ఉన్న పాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి నేను త్రీ ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి వేసుకున్న వెంటనే కలిపేయకుండా ఇలా ఒక టూ మినిట్స్ అయ్యాక నెమ్మదిగా కలుపుకుంటే కనుక మనకి పెద్ద పెద్ద ముక్కలుగా ఎగ్స్ అనేవి ప్రిపేర్ అయిపోతాయండి. దీన్ని మనం వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఈ ఎగ్ని. ఇప్పుడు ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, అలానే సన్నంగా కట్ చేసుకున్న క్యారెట్ రెండు కప్పుల వరకు వేసుకుంటున్నానండి. అంటే క్యాప్సికమ్ ఒక కప్పు, అలానే క్యారెట్ ఒక కప్పు, ఆనియన్స్ ఒక కప్పు, అలానే ఒక రెండు గ్రీన్ చిల్లీ, చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మొత్తంగా పైనున్న పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా, అల్లాన్ని చిన్న ముక్కలుగా, పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి మొత్తంగా కలిసేటట్టు ఇలా బాగా టాస్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ నుంచి మ్యాక్సిమం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మనకి నూడిల్స్ అనేవి ఎక్కడ మాడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి.
ఇలా మొత్తంగా ఒకసారి టాస్ చేసుకున్నాక ఇందులోకి నేను half tablespoon salt add చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం నూడిల్స్లో ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకుని ఉన్నాం కాబట్టి. అలానే ఇక్కడ నేను half tablespoon chilli powder add చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సబ్జీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర సబ్జీ పౌడర్ లేకుంటే గరం మసాలా యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇలా మొత్తంగా ఒకసారి టాస్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్ని చిన్న ముక్కలుగా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తంగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు సాసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను two tablespoon vinegar add చేసుకుంటున్నానండి. వెనిగర్ ప్లేస్లో లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తంగా నూడిల్స్ అంతా కుక్ అయిపోయాక లాస్ట్లో లెమన్ యాడ్ చేసుకుంటే ఇదే ఫ్లేవర్ ఉంటుంది. వెనిగర్ యాడ్ చేసుకున్నాక one tablespoon soya sauce, అలానే వన్ టేబుల్ స్పూన్ టమాటో సాస్ను కూడా యాడ్ చేసుకొని మొత్తంగా ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. ఇదంతా కూడా మ్యాక్సిమం వీలైనంత మటుగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా మొత్తంగా బాగా టాస్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న నూడిల్స్ని కూడా విడివిడిగా చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. వీలైనంత మట్టుగా పైనుంచి కిందకి మొత్తంగా కలిసేటట్టు టాస్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఈ స్పైసెస్ ఇంకా వెజ్జెస్ అన్నీ కూడా నూడిల్స్లో కంప్లీట్గా మిక్స్ అవుతాయి. ఇలా మొత్తంగా కలిపేసుకున్నాక ఒకవేళ అవైలబుల్గా స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి ఉంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లాస్ట్లో సర్వ్ చేసుకోండి. లేదు అనుకుంటే కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, చాలా టేస్టీ టేస్టీ egg noodles అనేవి ప్రిపేర్ అయిపోయాయి. పిల్లలు కనుక బయట ఫుడ్ కావాలి అనుకునేటప్పుడు అలా కాకుండా అదే టేస్ట్తో ఎక్కువగా వెజ్జెస్ వేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటారు, అలానే టేస్ట్ కూడా బయట దొరికే విధంగానే ఉంటుందండి.